SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. సో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? ఎప్పుడైనా పాప వీళ్ళని డీల్ చేయడం మా వల్ల కాదురా బాబు అని అనిపిస్తుందా? మిస్బిహేవ్ చేస్తూ ఉండడం, లేకపోతే మనల్ని బాగా అరిపిస్తూ ఉంటారు కదా, అసలు వాళ్ళని ఎలా డీల్ చేయాలి, వాళ్ళకి ఎలా అర్థమయ్యేలా చెప్పాలి, ఈ టాపిక్ తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు పేరెంటింగ్ అండ్ లైఫ్ కోచ్, చిల్డ్రన్స్కి కూడా చిన్నపిల్లలకు కూడా మంచిగా కౌన్సిలింగ్ ఇదంతా చెప్తూ ఉంటారు Geethanjali Parankusha గారు. మాట్లాడేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
Thank you.
So చాలామంది పేరెంట్స్ కంప్లైంట్ ఏంటంటే, మా పిల్లలు అసలు మా మాటే వినరండి, బయటకు వెళ్ళామంటే అసలు పరువు తీస్తూ ఉంటారు, బయట మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు, ఇట్లా అంతా చెప్తూ ఉంటారు. మన పిల్లలు చక్కగా మన మాట వినాలి, వెల్ మేనర్డ్గా ఉండాలి, చక్కగా అంటే చెప్పింది వినాలి అంతే వాళ్ళ ఏజ్కి. ఎదురు ప్రశ్నలు వేయడం కానీ, లేకపోతే బయట అందరి ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఇలాంటివన్నీ చేయకుండా వాళ్ళకి ఒక మేనర్స్ నేర్పించాలి అంటే ఎలా?
చాలామంది పేరెంట్స్ ఏంటి అంటే మిస్‌బిహేవియర్‌కి
అల్లరికి డిఫరెన్స్ తెలుసుకోవాలి ఫస్ట్.
అల్లరికి డిఫరెన్స్ తెలుసుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఓకే. సో, మిస్‌బిహేవియర్ అంటే ఏంటి? అమ్మ, నాన్న చెప్పిన మాట వినకపోవడం. ఏమంటారు, మిగతా వాళ్ళని ర్యాష్‌గా మాట్లాడడం ఇంట్లో.
ఏదైనా ర్యాష్గా మాట్లాడడం, బూతులు మాట్లాడడం.
సో, ఇదంతా మిస్‌బిహేవియర్. సో, అల్లరి అంటే ఏంటి? వాడిది ఒక ఎమోషనల్ ఫీలింగ్ అది. వాళ్ళకి ఏం కావాలో అది దాన్ని బయట పెట్టడానికి చేసే ప్రయత్నం. దాన్ని మనం మిస్‌బిహేవియర్ అనుకుంటాం అనమాట. సో, నార్మల్‌గా చూడండి, ఒక పేరెంట్ మా షాప్‌కి తీసుకెళ్ళాడు. ఒకసారి తీసుకెళ్ళినప్పుడు వానికి ఒక చాక్లెట్ కొనిచ్చారు. ఓకేనా? అప్పుడు పిల్లలకి ఒక బిలీవ్‌నెస్ ఏమొచ్చింది? షాప్‌కెళ్తే మా నాన్న ఒక చాక్లెట్ కొనిస్తున్నాడు. ఓకేనా? నెక్స్ట్ టైం వెళ్తాము. అప్పుడు వాడికి జలుబు, ఫీవరో ఏదో ఉంటుంది. అప్పుడు మనం కొనివ్వం అడిగితే. ఏమవుతుంది? వాడు ఇమ్మీడియట్‌గా టాంట్రమ్ స్టార్ట్ చేస్తాడు. ఏడవడం అనేది స్టార్ట్ చేస్తాడు.
అవును,
అప్పుడు ఏం చేస్తాం మనము? బాబోయ్! వీడు ఏంటి ఇంత అల్లరి చేస్తున్నాడు, ఇంత మిస్‌బిహేవ్ చేస్తున్నాడు ఏంటి బాబోయ్ అని చెప్పేసి వాడిని కరెక్షన్ చేయడానికి ట్రై చేస్తాం.
ఇంత అల్లరి చేస్తున్నాడు, ఇంత ఏడుస్తున్నాడు.
నీకు కొనియ్యను, ఏడ్చావంటే కొడతాను, ఏడవకురా అని చెప్పేసి ఇలా బెదిరిస్తూ ఉంటుంటాం అనమాట. సో, యాక్చువల్‌గా అల్లరికి, మిస్‌బిహేవియర్‌కి తేడా అది. అల్లరి అంటే ఏంటిది? ఒక ఎమోషనల్ ఫీలింగ్. దాన్ని వాడు ఏదో ఒక రూపంగా బయట పెట్టడం అనమాట. అప్పుడు ఏం చేయాలి మనము? బిహేవియర్ మీద కాకుండా బిలీవ్‌నెస్ మీద కనెక్ట్ చేయాలన్నమాట. వర్కౌట్ చేయాలి. సో, అలా మనము బిలీవ్‌నెస్ మీద వర్కౌట్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా పిల్లల్లో అల్లరి అనేది తగ్గుతుంది. సో, మీరు అడిగారు కదా, అరవకుండా ఎలా హ్యాండిల్ చేయాలని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పిల్లలకి ఏదైనా చెప్పాలంటే ఎంతమంది కనెక్టెడ్‌గా చెప్తున్నారో ఒకసారి చెప్పండి ఝాన్సీ గారు. Most of the parents, mothers కిచెన్‌లో ఉంటారు. ఒక విషయం గురించి అక్కడి నుండి అరిచి చెప్తాడు.
రేయ్!
అరుస్తూ ఉంటారు కదా, టీవీ సౌండ్ తగ్గించరా.
సో తగ్గించరా, హోంవర్క్ చేయరా, లేకపోతే అదేదో తీసుకురారా అని చెప్పేసి అక్కడి నుంచి అరుస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ పిల్లాడు ఏ మూడ్లో ఉన్నాడు అసలు?
హ్మ్.
మనం చెప్పే మూడ్లో ఉన్నాడా లేదా?
హ్మ్.
టీవీ చూస్తున్నాడా, మొబైల్ చూస్తున్నాడా, ఏదో ఒక మూడ్లో ఉంటుంటాడు.
హ్మ్.
సో అలా ఏంటంటే కనెక్ట్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
ఏదైనా చెప్పాలి అంటే దూరం నుంచి కాదు, దూరం నుంచి చెప్పడం మన కంఫర్ట్.
హ్మ్. హ్మ్.
కానీ పిల్లలు ఏం చేస్తారంటే ఇగ్నోర్ చేస్తారు.
హ్మ్.
సో మనం వచ్చి మాట్లాడు, ఇప్పుడు చూడండి నేను మీ ముందుకు వచ్చి మాట్లాడాను, మీరు నా మాట వింటారా లేదా? నా అక్కడెక్కడ నుండి ఝాన్సీ నాకు అది చేసి పెట్టావా అంటే ఓకే చెప్పింది కదా చేద్దాంలే, వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు చేస్తాలే అని చెప్పేసి అనుకుంటుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనెక్ట్ అవ్వం. కనెక్ట్ అయ్యి మాట్లాడితే పిల్లలు మన మాట వింటారు. అండ్ The second thing వచ్చేసి I to eye contact.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే మనము చూసి, మనం వాళ్ళ కళ్ళలో చూసి మాట్లాడమనుకోండి, టచ్ చేసి, ఓకే టచ్ కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే ఇలా భుజం మీద చేయేసి వాళ్ళని చూస్తూ ఒక మాట చెప్పామనుకోండి, హ్యాపీగా వింటారు.
ఓకే. హ్మ్.
సో ఇలా కూడా కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ చేయాలి ఫస్ట్ మనం కనెక్ట్ అవ్వాలి పిల్లలకి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటి, నేమ్ పెట్టి పిలవడం.
హ్మ్.
పేరు పెట్టి పిలిచామనుకోండి వెంటనే అలర్ట్ అయిపోతారు.
హ్మ్.
నేను అది చేయరా ఇది చేయరా అనేదానికంటే మా పాపే ఉంది, శ్రీజ తీసుకురామనగానే నన్ను పిలిచింది అని చెప్పేసి ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి తను ఏంటి చెప్పింది చేస్తుంది.
హ్మ్. చిన్న చిన్న టిప్స్ కదా!
ఎస్ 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 చిన్న చిన్న టిప్సే కానీ మనం వీటన్నిటిని ఇగ్నోర్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల పిల్లలు మన మాట వినట్లేదు అని చెప్పేసి ఇలాగా ఫీల్ అవుతుంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటి, ఫస్ట్ దూరం నుంచి పిలవడం ఆపేయాలి అండ్ కనెక్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
Touch is very very important, eye contact is very very important, and నేమ్తో పిలవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటి అంటే పాజిటివ్ టోన్తో మాట్లాడడం.
హ్మ్.
ఏం చేస్తామో గట్టిగా అరిచేస్తుంటాం పేరెంట్స్ అందరూ, ఏంటి చెప్పింది విని
<laughs> నేనొచ్చాననుకో నీ వీపు సాఫైపో.
సాఫ్ అవుతుంది,
ఆ!
నువ్వు ఇప్పుడు చెప్పింది చేయలేదనుకో నా అయిపోతావురా నువ్వు, నా మళ్ళీ నా చేతిలో నువ్వు నీ పని అయిపోతుంది అని అంటుంటాము.
హ్మ్. ఓకే. హ్మ్.
సో బేసిక్గా మనము పేరెంట్స్ ఎలా అంటే బాసెస్లా ఫీల్ అవుతాం.
హ్మ్. హ్మ్.
పిల్లలు మనకంటే చిన్నవాళ్ళు కదా వాళ్ళు.
హ్మ్.
సో మనము మన స్టేట్మెంట్ ఎలా ఉంటుంది, ఇన్స్ట్రక్టెడ్గా ఉంటుంది.
హ్మ్.
సో అండర్స్టాండింగ్ స్టేట్మెంట్స్ ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు పిల్లలు మనతో కనెక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కూడా అరవకుండా వాళ్ళ బిహేవియర్ మీద కాకుండా వాళ్ళ బిలీవ్నెస్ మీద వర్కౌట్ చేసినప్పుడు మన మాట వింటారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ అమ్మా నాన్న మాట వినకపోవడం అనేది వీటి వల్లేనా?
ఎస్
ఇప్పుడు మనం డిస్కస్ చేసిన సినారియోస్ వల్లనే?
ఎస్ యా మోస్ట్ ఇంకొకటి కూడా ఏంటంటే సోషల్ మీడియా.
హ్మ్.
సోషల్ మీడియా ఎఫెక్ట్ చాలా ఎక్కువుంది.
చాలా ఉంటుంది అసలు.
పిల్లలు అసలు
ఎవ్రీ చైల్డ్ స్క్రోల్ చేస్తూనే ఉంటారు.
స్క్రోల్ చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు అందులో సమ్మర్ కదా అసలు.
యెస్. యెస్. ఆ సోషల్ మీడియాలో ఏంటంటే వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. అండ్ చాలా రీల్స్ ఏవో ఏవో వస్తుంటాయి కదా! పిల్లల్ని ఎదిరించి మాట్లాడడం. అంటే పేరెంట్స్‌కి ఎదురు సమాధానాలు చెప్పేవి. అంటే మనము ఫన్నీగా చూస్తామండి ఆ వీడియోస్‌ని. చాలా ఫన్నీ వీడియోస్ చూడండి. పేరెంట్ ఏదో చెప్తుంటాడు. పిల్లాడు ఏం చేస్తాడు? ఆ! నువ్వు చెప్పావులే నేను చేస్తానులే అని చెప్పేసి ఇలాంటి కొన్ని ఫన్నీ వీడియోస్ ఉంటాయి. అవి చూడ్డానికి మనకు ఫన్నీగా ఉంటాయి. కానీ పిల్లల్లో ఏంటి అంటే ఓహ్! మన పేరెంట్స్ తోటి ఇలా కూడా బిహేవ్ చేయొచ్చా అన్న ఒక థాట్‌ని చేస్తుంటుంటాయి.
చేయొచ్చు ఏమో అని.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇద్దరు పేరెంట్స్ రెస్పెక్ట్ ఇచ్చుకోకుండా మాట్లాడుకుంటారు చాలా ఫ్యామిలీస్‌లలో. ఐదర్ ఫాదర్ మదర్‌ని ఇర్రెస్పెక్టబుల్‌గా మాట్లాడడం గానీ, మదర్ ఫాదర్‌ని గానీ, ఇలా గొడవలు అవుతుంటుంటే ఒకరికొకరు రెస్పెక్ట్ అనేది ఇచ్చుకోరు. అప్పుడు కూడా పిల్లలు మాట వినే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఒకరికొకరు అంటే మదర్, ఫాదర్ ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటారో పిల్లలు కూడా చూసి అలవాటు చేసుకుంటారు. నేను చెప్పాను కదా! ఎప్పుడు కానీ పిల్లలు చెప్తే వినరండి. పేరెంట్స్‌ని చూసి ఫాలో అయ్యి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. సో, మనం ఎలా ఉంటున్నాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో, మిస్‌బిహేవియర్‌కి కారణం కూడా ఇంట్లో ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా. సో, మన నైబర్స్ కూడా ఎలా ఉన్నారు? నైబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. కొన్ని చూడండి, మనం బాగానే ఉంటాము. కొంత ఏరియాలో ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటుంటాయి. ఏమంటారు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, పిల్లల్ని కొట్టడాలు, ఇవన్నీ కూడా వాళ్ళ ఏమంటారు బిహేవియర్ మీద ఇంపాక్ట్ పడతా ఉంటుంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. అసలు మిస్‌బిహేవియర్‌కిను అల్లరికి తేడా మనం మాట్లాడాము.
సో, అది.
ఎగ్జాక్ట్‌గా మిస్‌బిహేవియర్ అంటే మనం ఎలా కన్సిడర్ చేయొచ్చు?
అవును.
మిస్‌బిహేవియర్ ఇన్ పిల్లల్లో.
యెస్. మిస్‌బిహేవియర్ పిల్లల్లో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇర్రెగ్యులర్‌గా, I mean ఇర్రెస్పెక్టబుల్‌గా బిహేవ్ చేయడం ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మాట వినకపోవడం.
హ్మ్.
సో, ర్యాష్‌గా బిహేవ్ చేయడం అనమాట.
హ్మ్.
తర్వాత తనని ఎవరు అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
పిల్లలు.
హ్మ్.
నన్నెవరు అర్థం చేసుకోవట్లేదు. నేనెందుకు వాళ్ళకి అనుగుణంగా ఉండాలి అని చెప్పేసి అంటారు.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పేవన్నీ ఏ ఏజ్ గ్రూప్స్‌లో ఉంటాయి పిల్లల్లో? చిన్న పిల్లల్లో ఉంటదా? పెద్దవాళ్ళలో ఉంటదా? ఏ క్లాస్ వరకు అంటే ఏ ఏజ్ వరకు అలాంటి ఫీలింగ్స్ నన్నెవరు అర్థం చేసుకోలేదని గాని, లోన్‌లీ ఫీలింగ్ గాని ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటారు? ఏ ఏజ్‌లో?
యాహ్! ఇంతకు ముందంటే ఒక 5, 6 ఇయర్స్ వరకి పిల్లలకి తెలియకపోయేది.
హ్మ్.
జ్ఞానం అనేది తెలియకపోయేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, 3, 4 ఇయర్స్ బేబీ నుంచి 4 ఇయర్స్ బేబీ నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది ఇన్ the nuclear families అయిపోయాయి.
హ్మ్.
పేరెంట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటారు, గొడవలు పడుతున్నారు. అది చిన్నప్పటి నుండి చూసి చూసి వాళ్ళు కూడా ఇలా స్టార్ట్ అవుతున్నది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంటి దగ్గర ఇద్దరు పేరెంట్స్ బాగా గొడవ పడుతున్నారండి.
హ్మ్.
ఎలా అంటే పాపం పిల్లాడు వాడు 4, 4.5 ఇయర్స్ బాబు అనుకుంటాను. వాళ్ళ గొడవ చూడలేక మొత్తం షేక్ అవుతూ భయపడుతూ వచ్చేసాడు మా దగ్గరికి.
హ్మ్.
సో ఏంటి అంటే వాళ్ళ గొడవల్లో వాళ్ళు ఉన్నారు, బాబుని పట్టించుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
వాడు అక్కడ భయపడ్డాడు, అయిపోయింది. ఆ ఫియర్ ఏమైంది అని అంటే పెద్దవాళ్ళు గొడవ పడుతున్నప్పుడు భయం అనేది వచ్చింది.
హ్మ్.
సేమ్ థింగ్ అదే బిహేవియర్ వాడు ఆడుకునేటప్పుడు ఏదైతే వాళ్ళ ఇంట్లో గొడవకు కారణమైందో, ఏదైతే రీజన్ అయిందో ఆ రీజన్ ఈ బాబు కూడా ఎక్స్పీరియన్స్ అవుతున్నాడు కదా.
హ్మ్.
సేమ్ అదే బిహేవియర్, అలాగే కొట్టడం, అలాగే అరవడం, అలాగా స్టార్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఇంపాక్ట్ ఇక్కడ పడుతుంది. So Misbehaviour దేనివల్ల అంటే చాలా రీజన్స్ ఉన్నాయి.
okay.
అండ్ ఏజ్ గ్రూప్ అడిగారు కాబట్టి మీరు 4 ఇయర్స్ నుంచి కూడా పడుతుంది.
హ్మ్.
అండ్ టీనేజర్స్లో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య 10th 9th రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ని వాళ్ళు కంపేర్ చేస్తున్నారు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి మనం కంపారిజన్ చేస్తుంటాం కదా, మెయిన్గా కంపేర్ చేసేసి నువ్వు వాళ్ళలాగా లేవు, వాళ్ళ మిగతా పేరెంట్స్ లాగా
హ్మ్. హ్మ్. ఆ పేరెంట్స్ లాగా మీరు నన్ను చూసుకోవట్లేదనేదా?
మీరు ఉండట్లేదు, చూసుకోవట్లేదు, మీరేమంటారు ప్రొవైడ్ చేయట్లేదు థింగ్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళ నీడ్స్ని ప్రొవైడ్ చేయట్లేదు అని చెప్పేసి ఇలాగా బాగా అవుతున్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. సో, మిస్‌బిహేవియర్ అని మనం మాట్లాడుకుంటున్నాం. మనం అరిస్తే వాళ్ళు కంట్రోల్ అవుతారా? అసలది వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపిస్తుందా? అరవడం వల్ల మళ్ళీ మనమే నెగెటివ్ అయిపోతూ ఉంటామా?
ఎస్, అరవడం అనేది టెంపరవరీ సొల్యూషనేనండి.
హ్మ్.
సో అది ఎప్పుడు వరకే పనిచేస్తుంది. అది లాంగ్ టర్మ్లో ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా రెస్పెక్ట్ తగ్గిస్తూ వస్తుంటుంది.
హ్మ్.
సో అరవడం అనేది ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో వర్క్ అవుతుంది అనుకోవద్దు.
హ్మ్.
It's a only temporary solution. అదే మనం కామ్గా ఉండి పిల్లల్ని అర్థం చేసేసుకొని ఒక్క నిమిషం పాజ్ తీసుకోవాలి. పిల్లల అల్లరిని భరించేటప్పుడు అంటే అరవకుండా ఒక్క నిమిషం పాజ్ తీసేసుకొని కామ్గా ఉండి ఆ సిచ్యువేషన్ని మన కంట్రోల్లో తీసుకొచ్చిన తర్వాత పిల్లల్ని దగ్గర తీసుకోవడం వల్ల అప్పుడు వాళ్ళు మన మాట వింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అరవడం అనేది not at all long term work.
okay. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో వర్కౌట్ అవ్వదు.
అసలు వాళ్ళు మిస్‌బిహేవియర్ చేస్తున్నారు. మనం అబ్జర్వ్ చేసాము. వాళ్ళని ఎట్లా మంచి అంటే ఎలా అది ఇది తప్పు అని చెప్పడం గాని, ఎట్లా ట్రై చేయాలి మనం? వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలి?
యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మనం కామ్ అయిపోవాలి. ఏం చేస్తాం మనము, పిల్లలు మిస్బిహేవ్ చేయగానే వెంటనే మనలో కోపం వచ్చేస్తుంది, మనం కూడా అలాగే రియాక్ట్ అవుతాం పిల్లల మీదకి.
హ్మ్.
సేమ్ వాళ్ళు కూడా అలాగే ఎవరైనా మన మీద ఎవరైనా వాళ్ళ దగ్గర కోప్పడ్డారు అని అంటే మనం కూడా అలాగే కోప్పడాలి అని చెప్పేసి వాళ్ళు కూడా రియాక్ట్ అవుతుంటుంటారు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రియాక్ట్ కంటే రెస్పాన్స్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో మనము ఎలా రెస్పాండ్ అవుతున్నాము, కామ్గా ఉండాలి ఫస్ట్. వాళ్ళ మిస్బిహేవియర్ని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళలో ఎప్పుడైతే సిచ్యువేషన్ కామ్ అయిపోతుందో అప్పుడు మెల్లిగా దగ్గర తీసేసుకొని, యాక్చువల్గా నువ్వు ఇలా చేస్తావు నాన్న, అది కాదు, the right way ఇది అని చెప్పేసి కరెక్షన్ చేయడం వల్ల మనం వాళ్ళని కంట్రోల్, అంటే వాళ్ళ బిహేవియర్ని మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. సో, అసలు పిల్లలు తప్పులు చేస్తూనే ఉంటారు.
సో ఎస్.
ఎలా చూడాలి ఇప్పుడు? ఊరికే కోపం తెచ్చుకోకుండా, ఊరికే అరవకుండా వాళ్ళ మీద ప్యాంపరింగ్ గాని ఎలా ఉండాలి అంటారు?
నార్మల్గా తప్పులు చేయడం కామన్.
హ్మ్. హ్మ్.
పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తప్పులు చేస్తూనే ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, గివ్ ఏ ఛాన్స్.
హ్మ్.
ఒకసారి ఛాన్స్ ఇవ్వాలి, ఓకేనా?
హ్మ్.
అంటే ఇవ్వాలి అని అంటే తప్పు చేస్తుంటే చూడడం కాదు, తప్పు చేస్తున్నప్పుడు ఎలా చేస్తున్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు, మనం అబ్జర్వ్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఎందుకు చేస్తున్నారు? ఓకే. హ్మ్.
అబ్జర్వ్ చేసేసిన తర్వాత ఎలా చేశారు వాళ్ళు, అంటే ఏ రీజన్ ఏంటి చూసేసిన తర్వాత వాళ్ళని మనము నైట్ టైం అంటే నేను bed time is a very good time అండి పిల్లల బిహేవియర్ని కరెక్ట్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడు కానీ బిహేవియర్ కరెక్షన్ అనేది 10 మందిలో ఉండకూడదు.
హ్మ్.
మనం ఏం చేస్తాము, 10 మందిలో చెప్తే వాడు కరెక్ట్ చేసుకుంటాడు కదా అని అనుకుంటుంటాం.
హ్మ్.
కానీ 10 మందిలో నన్ను నా తప్పు ఎత్తి చూపించారు అనే ఒక ఫీలింగ్ పిల్లల్లో కలుగుతుంది.
హ్మ్.
ఎప్పుడు కానీ కరెక్షన్ అనేది ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి.
హ్మ్.
ఒక్కరు ఉన్నప్పుడు నువ్వు అప్పుడు అలా బిహేవ్ చేసావు కదా నాన్న, నాకు నచ్చలేదు, సో యాక్చువల్గా నువ్వు అలా కాకుండా ఇంకొకలాగా రియాక్ట్ అయితే బాగుండు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, కజిన్స్ ఉంటారు.
హ్మ్.
నార్మల్గా మనం ఫంక్షన్స్లో కలిసినప్పుడు ఏమవుతుందంటే ఒకరికి కావాల్సిన వస్తువే ఇంకొకరికి కావాలని ఏడుస్తూ ఉంటుంటారు, కొట్టుకుంటుంటారు కదా పిల్లలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తాం పిల్లలు మనము ఆ క్షణమే అక్కడే కొప్పడతారు ఆ ఫంక్షన్లో కూడా.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏం చేయాలంటే నార్మల్గా కామ్గా వాళ్ళని ఇద్దరిని తీసేసుకొని వెళ్ళిపోయి నైట్ టైము అక్కడ నువ్వు నీ కజిన్తో గొడవ పడ్డావు కదా, గొడవ పడకుండా నార్మల్గా రిక్వెస్ట్ మూడ్లో అడిగితే బాగుండేది.
హ్మ్.
సో లాక్కోకుండా రిక్వెస్ట్గా అడిగితే బాగుండేది నాన్న నువ్వు అంటే, ఎప్పుడు కానీ మనం మిస్టేక్స్ని నువ్వు తప్పు చేసావు అన్నట్టుగా కాకుండా ఇంకొక రీజన్ అంటే ఇంకొక వేలో మనము వాళ్ళని కరెక్షన్ చేసేలాగా మాట్లాడితే అప్పుడు వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా మనము కరెక్షన్ చేయగలుగుతాం అనమాట.
ఓకే. ఓకే.
సో ఎప్పుడు కానీ మెచ్చుకోవడం అనేది 10 మందిలో మెచ్చుకోవాలి, కరెక్షన్ అనేది ఒంటరిగా ఉన్నప్పుడు చేయాలి.
హ్మ్. హుహు.
అప్పుడు చాలా వర్కౌట్ అవుతుంది.
ఓకే. సో, ఎప్పుడు పిల్లల మీద అరుస్తూనే ఉంటారు. వాళ్ళని తిడుతూనే ఉంటారు. అలాంటి పేరెంట్స్‌కి మీరేం టిప్ చెప్తూ ఉంటారు? చెప్తారు కాదు, వాళ్ళకి తెలుసుకోవాలనమాట. సో, ఇలా అరవకూడదు, ఇలా చెప్పాలి ఈ వేలో అని చెప్పి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాజ్ తీసుకోండి. ఎప్పుడైతే కోపం వస్తుందో మనకి, జస్ట్ టేక్ ఏ పాజ్.
వెళ్ళి ఒక్క దెబ్బ వేయకుండా.
<laughs> వెంటనే రియాక్ట్ అవ్వకుండా.
ఓకే.
సో యాంగర్ ఫాస్ట్ అంటారు కదా, సో యాంగర్ ఫాస్ట్ అనేది చాలా వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు పిల్లల మీద అరిచే పేరెంట్స్కి anger fasting is very very important.
హ్మ్. హ్మ్.
ఏంటంటే సరిపోదా శనివారం మూవీలో చెప్తాడు కదా, అంటే వాళ్ళు సాటర్డే వరకు ఉండి బస్ట్ అవుట్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అలా చేయకూడదు. మనము మన యాంగర్ని అంతా దాపెట్టుకొని ఒకేసారి బయటపెట్టడం కాదు.
హ్మ్.
టేక్ ఏ పాజ్, ఒక్క నిమిషం ఆగండి, ఒక 10 seconds just breathe in, breathe in, breathe out చేసేస్తూ ఆ సిచ్యువేషన్ని అంటే హ్యాండిల్ చేయగలుగుతాం అనమాట. అంటే పాజ్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అప్పటి వరకు ఉన్న కోపాన్ని మనం కాసేపు కంట్రోల్ చేయగలుగుతాం.
హ్మ్.
కాసేపు కంట్రోల్ చేసిన తర్వాత అక్కడున్న సిచ్యువేషన్ ఏం జరుగుతుంది అనేది మనము అర్థం చేసుకోగలుగుతాం. దాని తర్వాత రియాక్ట్ అవ్వాలి.
హ్మ్.
సో ఎక్కువగా కోపం ఎందుకు వస్తుంది పేరెంట్స్కి? వాళ్ళు రియాక్ట్ అవుతారు, రెస్పాన్స్ అవ్వాలి.
హ్మ్.
రియాక్ట్ కంటే రెస్పాన్స్ అయినప్పుడు ఈ ఎల్లింగ్ అనేది తగ్గిపోతుంది.
ఓకే. అండ్ ఫైనల్‌గా డిసిప్లైన్డ్‌గా ఉండాలి మా పిల్లలు.
సో అది
డిసిప్లైన్‌లో పెట్టాలి అనుకునే వాళ్ళకి the way ఏంటి అసలు ఆ డిసిప్లైన్‌గా పెట్టడంలో వాళ్ళు ఏం స్టెప్స్ తీసుకోవాలి? ఎలా చెప్తే వింటారు పిల్లలు?
yeah, first of all connection is very very important.
హ్మ్.
ఓకేనా? డిసిప్లిన్ అంటే ఏంటి? మనం లేకున్నా కూడా వాళ్ళు చేయాలి.
హ్మ్.
సో అలా మనం లేనప్పుడు కూడా వాళ్ళు చేయాలి. ఇప్పుడు చూడండి, కొంతమంది పిల్లలు మనం ఉన్నప్పుడు చేస్తారు, హోంవర్క్ చేసుకోవడం కానీ, బ్యాగ్ సర్దుకోవడం కానీ, వాళ్ళ థింగ్స్ని ప్రాపర్గా పెట్టుకోవడం కానీ. అదే మనం లేమనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, వచ్చేసరికి ఇల్లు మొత్తం చిందరవందరగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో యాక్చువల్గా డిసిప్లిన్ అంటే ఏంటి?
హ్మ్.
మనం ఉన్నా లేకున్నా వాళ్ళ పనులు వాళ్ళు కరెక్ట్గా చేసుకోవాలి.
హ్మ్.
సో అలా చేసుకోవాలి అని అంటే మనము కనెక్షన్ అనేది వాళ్ళతో బాండ్ అనేది బాగా పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఆ కనెక్షన్ ఎలా పెరుగుతుంది మరి? వాళ్ళకి ఒక ప్రాపర్ గైడింగ్ చేయడం వల్ల, వాళ్ళతో మనం ఎవ్రీడే ఒక 10 minutes time spend చేయాలి.
హ్మ్. హ్మ్. spend చేయడం వల్ల. హ్మ్.
టైం స్పెండ్ చేయడం వల్ల బెడ్ టైం రొటీన్స్లో, అంటే బెడ్ టైం చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారు, పిల్లల్ని నువ్వు పడుకోపో నాన్న అని పంపించేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ అలా కాదు, ఆ టైంలో ఒక 5 minutes మనం వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడి
హ్మ్. హ్మ్.
కరెక్షన్ చేయాల్సి వచ్చినప్పుడు, ఈవెన్ ఇద్దరు కిడ్స్ ఉన్నారనుకోండి, ఇద్దరు ఉన్నప్పుడు కూడా చెప్పకూడదు వాళ్ళ మిస్టేక్స్, వాళ్ళు ఒక్కరు ఉన్నప్పుడు మాత్రమే చెప్పాలి.
హ్మ్. హ్మ్.
సో అలా చెప్పినప్పుడు మనం వాళ్ళని డిసిప్లిన్లో పెట్టగలుగుతాం.
Okay.
So most of the important connection అనేది, బాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే మనతో వాళ్ళ బాండింగ్ పెరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా డిసిప్లిన్లోకి వస్తారు, మనం చెప్పిన మాట వింటారు.
యెస్.
ఎస్.
సో, Geethanjali గారు చెప్పిన టిప్స్ అన్నీ గుర్తుపెట్టుకొని ఒక్కటొక్కటిగా మీ పిల్లల మీద అప్లై చేయండి. సో, మిస్‌బిహేవియర్‌కి, అల్లరికి తేడా తెలుసుకోండి. అలాగే పిల్లలతో కొంచెం బాండింగ్ పెంచుకోవడానికి, అసలు వాళ్ళకి ఏంటి డైలీ రొటీన్‌లో ఏం జరుగుతుంది, ఏంటి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే ఈ మిస్‌బిహేవియర్ ప్యాటర్న్స్ అన్నీ పోతాయి.
చక్కగా ఒక మంచి రిలేషన్షిప్ కూడా మీ అందరికీ, మీ పేరెంట్స్ అండ్ చిల్డ్రన్కి ఉంటుంది. Thank you so much ma'am.
Thank you అండి.